బ్యాక్ రా ఇట్లా గిట్లా
లక్ష డప్పుల వెయ్యి గొంతుల కార్యక్రమాన్ని జై. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల ఐక్యత.
వర్ధిల్లాలి వట్టం ఉపేంద్ర ఆదివాసీ నాయకుల నాయకత్వం. వర్ధిల్లాలి గౌరవ మందకృష్ణ మాదిగ నగర్ నాయకత్వం. జై ఆదివాసీ, లే లే ఆదివాసీ, లే లే ఆదివాసీ. వర్ధిల్లాలి మాదిగల ఆదివాసుల ఐక్యత. వర్ధిల్లాలి మాదిగల ఆదివాసుల ఐక్యత. జయప్రదం చేద్దాం. ఫిబ్రవరి ఏడున జరగబో లక్ష డప్పుల వెయ్యి గొంతుల కార్యక్రమాన్ని. వర్ధిల్లాలి గౌరవ మందకృష్ణ మాదిగ నగర్ నాయకత్వం. నా అందరూ జై ఆదివాసీ.
అందరూ పైన స్టెప్ ఉందా?
మీ హక్కుల సాధనకై తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షులు వట్టం ఉపేంద్ర గారి నాయకత్వం. తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షులు వట్టం ఉపేంద్ర గారి నాయకత్వం. తుడుందెబ్బ రాష్ట్ర తుడుందెబ్బ జాతీయ కన్వీనర్ రమణ లక్ష్మయ్య గారి నాయకత్వం. తుడుందెబ్బ జాతీయ కన్వీనర్ రమణ లక్ష్మయ్య నాయక్ లక్ష్మయ్య గారి నాయకత్వం. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగన్న గారి నాయకత్వం. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగన్న గారి నాయకత్వం. లే ఆదివాసి, లే ఆదివాసి. మా చేతుల బాణం ఉంది, మా చేతుల బాణం ఉంది.
తుడుందెబ్బ సంపూర్ణ మద్దతు తెలియడం కోసం ఇక్కడ తుడుందెబ్బతో ప్రారంభం చేసి ఫిబ్రవరి ఏడో తారీఖున లక్షలాది డప్పులతోటి వేలాది గొంతుకలతోటి MRPS మందకృష్ణ గారి నాయకత్వంలో హైదరాబాద్లో చేపట్టే కార్యక్రమానికి ఎస్సీలో వర్గీకరణ, రిజర్వేషన్ వర్గీకరణ జరగాలని చేసి చేపట్టే కార్యక్రమానికి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ సంపూర్ణంగా మద్దతిస్తూ దండోర ఉద్యమానికి తుడుం మద్దతుగా మేము కూడా వేలాది డోలీలతోటి కుటుంబాలతోటి హైదరాబాద్కి ఏడో తారీఖున వేలాది మంది ఆదివాసులు కదిలి రావాలని చెప్పేసి ఈరోజు పిలుపునిస్తున్నాం.
జై తెలంగాణ.
అదేవిధంగా తొంభై నాలుగులో ఏర్పడిన MRPS కు తొంభై ఆరులో ఏర్పడిన తుడుందెబ్బ సంపూర్ణంగా మద్దతు ఇస్తుంది. అదేవిధంగా ఎస్సీల వర్గీకరణతో పాటు ఎస్టీలలో కూడా వర్గీకరణ జరగాలని మందకృష్ణ ఎప్పుడు కూడా తుడుందెబ్బకి సంపూర్ణ మద్దతు ఇస్తూ అండదండాలు ఇస్తూ మా ఉద్యమాన్ని కూడా చేదోడు వాదోడు ఉంటున్న మందకృష్ణ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. MRPS ఉద్యమానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఏడో తారీఖు జరిగే ఉద్యమ కార్యక్రమానికి ఈ రోజు మనకి ఇన్ఛార్జిగా రాష్ట్ర ఇన్ఛార్జిగా వచ్చేసిన పుట్టరామన్న గారు ఆదివాసులు ఆదిలాబాద్ నుంచి మొత్తం భద్రాద్రి కొత్తగూడెం వరకు ఆదివాసీ గుడాలు పర్యటిస్తూ ఈ రోజు MRPS కార్యక్రమానికి ములుగు జిల్లా తాడో మన ములుగు జిల్లా పత్రికా కార్యక్రమంలో కొనసాగుతున్నందుకు ఈ రోజు మద్దతు ఇస్తున్నారు.
కుల సంఘాల ఐక్యత.
కాబట్టి వేలాది మంది ఆదివాసులు కదిలి రావాలి. చలో హైదరాబాద్ కార్యక్రమానికి మనం ఆదివాసులం అందరం కూడా మద్దతుగా కదిలిపోవాలని చెప్పేసి విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
చివరిలో మనం మరి ఈ కార్యక్రమానికి మద్దతు తెలియజేస్తున్నాం. చివరిగా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ దాదాపుగా ఇరవై ఏడు సంవత్సరాల నుండి MRPS ఎట్టనే మేము పనిచేసే సందర్భం ఉన్నది. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై ఆరులో మరి తుడుందెబ్బ ఏర్పడే దగ్గర నుండి ఎస్టీ వర్గీకరణ కోసం మొదలైనటువంటి ఉద్యమం, మరి ఎస్టీ వర్గీకరణ కూడా ఆనాడే అంతకంటే ముందే తొంభై ఐదులోనే ఏర్పడ్డది. కాబట్టి దాంతో మేము కలిసి దాదాపుగా ఇరవై ఏడు సంవత్సరాలుగా ప్రయాణిస్తున్నాం. మరి అందులో భాగంగానే ఎప్పుడైతే సుప్రీంకోర్టు తీర్పిచ్చిందో ఆ సుప్రీంకోర్టు తీర్పిచ్చిన సందర్భంగా కూడా పోయి హైదరాబాద్లో మందకృష్ణ మాదిగ గారిని కలిసి అతనికి ధన్యవాదాలు తెలియజేసి తుడుందెబ్బ మీ ఎంట ఉంటది, మీరు తీసుకునే కార్యక్రమాల్లో మొత్తం సంపూర్ణంగా మేము కలిసి వస్తామని కూడా అక్కడ చెప్పడం జరిగింది. దాంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కార్యక్రమాలు చేసినా కూడా తుడుందెబ్బ మీ ఎంట ఉంటుందని ఆదిలాబాద్ నుండి ఖమ్మం జిల్లా వరకు మేము చెప్పడం జరిగింది. అందులో భాగంగానే దాదాపుగా దేశవ్యాప్తంగా కూడా అయితే ఢిల్లీలో జరిగినటువంటి కార్యక్రమంలో ఎస్సీ వర్గీకరణతో పాటు ఎస్టీ వర్గీకరణ జరగాలని ఢిల్లీలో కూడా జంతర్ మంతర్ జరిగినటువంటి కార్యక్రమంలో కూడా మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తే అక్కడ ఒక్కరోజు ధర్నా కార్యక్రమంలో మూడు వందల మంది ఆదివాసులు తుడుందెబ్బ కార్యకర్తలు అక్కడ రిలే నిరాహారలో పాల్గొనడం జరిగింది. ఆ తర్వాత హైదరాబాద్ లో జరిగినటువంటి కార్యక్రమంలో ప్రతి బహిరంగ సభలో కూడా మేము అతనితో కలిసి పనిచేసినాం. అదేవిధంగా విజయవాడలో జరిగినటువంటి పెద్ద బహిరంగ సభ అక్కడ విశ్వ విశ్వరూప బహిరంగ సభ కూడా అక్కడ మేము పాల్గొనడం జరిగింది. తుడుందెబ్బ మొదటి నుండి కూడా దాదాపుగా ఇరవై ఏడు సంవత్సరాల నుండి మరి MRPS ఆధ్వర్యంలోనే వాళ్ళు తీసుకున్నటువంటి కార్యక్రమాలకి చిన్న కార్యక్రమాలు కానీ పెద్ద కార్యక్రమాలు కానీ బహిరంగ సభలు కానీ పెద్ద ధర్నాలు కానీ అదేవిధంగా ఎస్సీ ఎస్టీ ప్రమోషన్ల విషయంలో కూడా దాదాపుగా నలభై ఎనిమిది గంటలు అక్కడ హైదరాబాద్ లో కూర్చొని దానికి సంపూర్ణ మద్దతు తెలియజేసిన సందర్భం ఉన్నది తుడుందెబ్బగా. అందుకే అతను తీసుకున్నటువంటి కార్యక్రమాలు ఏవైనా కూడా సామాజిక ఉద్యమాలతో కలిసి వచ్చేటువంటి వాళ్ళతోటి మేము కలిసి పనిచేయడానికి తుడుందెబ్బ మునుముందుంటున్నాం. అందులో భాగంగానే మరి హైదరాబాద్ తీసుకున్నటువంటి కార్యక్రమం, ఈ కార్యక్రమానికి కూడా ఆదివాసులు మొత్తం కూడా ఆదిలాబాద్ నుండి ఖమ్మం జిల్లా వరకు ఉన్నటువంటి తుడుందెబ్బ కార్యకర్తలు కార్యకర్తలతో పాటుగా ఉద్యమ నాయకులు అందరూ కూడా, మహిళలు, విద్యార్థులు అందరూ కూడా, ఉద్యోగస్తులు కూడా ఈ కార్యక్రమంలో ఎస్సీలతో పాటుగా ఎస్టీ వర్గీకరణ మరి ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిందో.
చేస్తే ఆ రోజే వర్గీకరణకు నేను కట్టుబడి ఉన్నా అని చెప్పి, వర్గీకరణ చేయిస్తా అని చెప్పి మొదటి వ్యక్తిగా ఉంటానన్న ఈ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఇంకా కాలయాపన చేస్తూ మూడున్నర నెలలు దాటినా కూడా కాలయాపన చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కమిషన్లతో కాలయాపన చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. మరి మేము గొంతమ్మ కోరికలు కోరుతలేము. మీరిచ్చిన మీరిచ్చిన ఎలక్షన్ మేనిఫెస్టోలో ఎస్సీల ఏబిసిడి వర్గీకరణ చేయాలని చెప్పి, చేయిస్తామని చెప్పి ఈ దేశ మరి ఖర్గే గారు, ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు, ఉన్నతమైన మరి ఇక్కడ మంత్రి పదవిలో ఉన్న అందరూ కూడా వర్గీకరణకు అనుకూలంగా మాట్లాడి వాళ్ళు దాన్ని ఇంకా కాలయాపన ప్రయత్నం చేస్తున్నారు. మేము ఒకటే సూటిగా ప్రయత్న ప్రశ్నిస్తున్నాము, అడుగుతున్నాము. ఈ పసర గ్రామం నుంచి మేము ఫిబ్రవరి ఏడు లక్షలాది దప్పులు, వేలాది గొంతుకలతో హైదరాబాద్కు చేరబోతున్నాము. మా ఉద్దేశము, మా ఆశ, మా ఆకాంక్ష, మా చదువుకున్న విద్యార్థినులకు, విద్యార్థులకు, ఉద్యోగులకు, నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలని, చదువుకున్న పిల్లలు రోడ్డున పడ్డారని చెప్పి, మా వాటా మాకు దక్కాలని చెప్పి మేము ఎవరినో వాంఛన అడుగుతలేము, ఎవరి వాటా మేము తీసుకుంటలేము, మా వాటా మాకే కావాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ పద్నాలుగు శాతం రిజర్వేషన్ పొందుపరిస్తే ఆ రిజర్వేషన్లో మాకున్న వాటిన వాటా మాకు దక్కాలని చెప్పి మేము అడుగుతున్నాం తప్ప మేమేం గొంతమ్మ కోరికలు అడుగుతలేము. ముఖ్యమంత్రి గారు, మేము రా హైదరాబాద్కు రాకముందుకే మీరు పరిష్కరించకపోతే మేము హైదరాబాద్కు చావు తప్పే మరి మార్గంగా మరి ఆదివాసులను కూడా మేము ఏకం చేస్తున్నాం. ఆదివాసులతో పాటు సబ్బండ కులాలను, కవులను, కళాకారులను, రచయితలను, ఇక్కడున్న మేధావులను, ఉద్యోగస్తులను, ఈ ప్రజాస్వామ్యాన్ని మొత్తం కూడా హైదరాబాద్కు రావడానికి వారి వారి కులవృత్తులతో వారి వారి కులవృత్తులతో హైదరాబాద్కు రావడానికి మేము మరి కృష్ణమాదిగ గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ఆదేశాలకు అనుగుణంగానే ఆదిలాబాద్ నుంచి భద్రాచలం వరకు ఆదివాసులను ఏకం చేసి హైదరాబాద్కు వాళ్ళ కృతులు కుల వృత్తులతోటి, డోలీలతోటి, మరి వాళ్ళ ఒక సన్నాయిలతోటి.